మీరు చూస్తున్నది S V media channel, all news one place, perfect news. నా పేరు దేవరాజు శంకర్ యాదవ్. నేను ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో విశాఖ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా సీరియల్ నెంబర్ థర్టీ వన్ కత్తెర గుర్తు మీద పోటీ చేసి ఉన్నాను. నేను ఇరవై రెండో వార్డులో కుటుంబంతో నివాసం ఉంటున్నాను. నా వయసు ఇరవై ఆరు. నా వృత్తి ఫిలిం మేకర్. అయితే ఈ మధ్య నేను ఇరవై రెండో వార్డు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు కొన్ని న్యూస్ పేపర్స్లో వస్తే నేను వాటిని సోషల్ మీడియాలో పెట్టి ప్రశ్నించడం జరిగింది. ఎల్లప్పుడూ ప్రెస్ మీట్ పెట్టుకుని ఈయన ప్రశ్నిస్తుంటారు. నేను ఈయన్ని ప్రశ్నించకూడదా అని అన్నారు.
పార్టీ నుండి ఎంపీగా కంటెస్ట్ చేశాను. ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో హింసకు తావులేదు. అందులో ముఖ్యంగా శాంతి కాముకమైనటువంటి పట్టణమైనటువంటి విశాఖపట్నంలో ఈ రకమైన దాడులు చేయడం చాలా హేయమైన చర్య. మరి దీన్ని బీఎస్పీ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవాలి, పౌరులందరికీ రక్షణ ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈయనకి సంఘీభావంగా ఈరోజు రావడం జరిగింది. మరి ఈ కేసులో పోలీసు వారు త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ని పెట్టారు. మరి ఆయన్ని చంపడానికి వచ్చారనే విషయాన్ని మరి ఆయన చెప్తున్న సందర్భంలో త్రీ not seven section పెట్టాలని కూడా మీ సందర్భంగా కోరుతున్నాం. మరి రాబో కాలంలో మరి విశాఖపట్నం శాంతి కాముకంగా ఉండాలి అంటే అధికారులు అందరూ కూడా ఇప్పటి నుంచే చర్యలు తీసుకొని రౌడీ షీటర్స్కి బైండ్ ఓవర్ చేసి రాబో కాలంలో అందరూ కూడా పోటీ చేసే వాళ్ళందరికీ కూడా రక్షణగా ఉండాలని పోలీసు వారిని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.
నేను అబ్బాయి ఇంట్లో ఉన్నాడు, నేను ఇంట్లో ఉన్నాను. ఫోన్ చేశారు. ఫోన్ చేసి బయటికి పిలిచి వాళ్ళ ముగ్గురు గొరగాన ఆనంద్, బోగ రవి, కొయ్య రామకృష్ణ, వీళ్ళు ముగ్గురు పీతలమూర్తి బండి మీద వచ్చి బయటికి పిలిచారు. ఫోన్ చేసి పిలిచారని చెప్పి ఈ అబ్బాయి బయటికి వెళ్ళాడు. వెళ్ళి ఈ అబ్బాయిని కొట్టి మటన్ చాపలు కత్తి తీసి ఆ కత్తి అందరూ నాకున్నారు. సీసీ కెమెరా ఉంది, అంతా చూశారు. చూసి కానిస్టేబుల్ వచ్చి అంతా ఎంక్వైరీ సాక్ష్యాలు అన్నీ తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి కూడా దానికి అసలు ఎవరు కూడా ఇది అవ్వలేదు. స్టేషన్కి పిలిచారు, వెళ్ళాము. సిఏ ఎస్ఐ మమ్మల్ని సంతకాలు ఎట్టిమంటారు అంతే, రాజీకి వచ్చి సంతకాలు పెట్టిమంటారు. మేము పెట్టమనుకొని మేము వచ్చేసాం. ఇదే న్యాయమైతే అది ఎంత న్యాయమో ఎంత కరెక్టో తెలీదు. ప్రతిదానికి పీతలమూర్తి అన్నిళ్ళలో మాకు అడ్డు పడుతున్నాడు. మేము ఇరవై ఇల్లు కొనుక్కుందామని, అక్కడ ఇల్లు కొనుక్కుందామని ముప్పై రెండు లక్షలకు బేరం తీసుకున్నాము. తీసుకుని దానికి ఇల్లు ఇవ్వద్దని ముప్పై నాలుగు లక్షలు చేశాడు. ముప్పై నాలుగు లక్షలకు కూడా మేము ఒక అయిపోయాం. ఒక అయిపోతే ముప్పై నాలుగు లక్షలకి కూడా వాళ్ళకి ఇస్తే మీకు బిల్డింగ్లు ఎరగొడతానని చెప్పేసి బిల్డర్.
ఎనిమిది వేలు ఒక కార్పొరేటర్ శాలరీ ఎనిమిది వేలు. కానీ అతను రోజుకో ప్రెస్ మీట్ పెట్టి నెక్స్ట్ అలానే హైకోర్టులో చాలా మంది మేము కేసులు వేయడం ఇలాంటివి లక్షలు లక్షలు పెట్టి చాలా ఖర్చు పెట్టి చేస్తున్నాడు. అతని డబ్బు ఎక్కడి నుండి వస్తుంది ఏంటి అనేది ఎవడు క్వశ్చన్ చేయట్లేదు. అలానే అతని ఇల్లు తాకట్లో ఉందని బయటికి చెప్పి వెనక నుంచి కొన్ని కోట్ల డబ్బు సంపాదించాడు. ఇవన్నీ నేను బయటికి లాగుతున్నాను అనేసే ఈరోజు సోషల్ మీడియాలో అలా అప్లోడ్ చేసినందుకే ఈరోజు నా మీద ఇలా దాడి చేయించారు. అలానే ఈరోజు పబ్లిసిటీ కార్పొరేటర్ సెటిల్మెంట్ దందా ఈ ఆర్టికల్ నేను చూశాను. అలానే పబ్లిక్ పబ్లిసిటీ కార్పొరేటర్ రాసలీలలు ఇది కూడా నేను చూశాను. అలానే డబ్బున్న వివాహితులకు బల అమ్మ తల్లి పిలుపులతో గేలం, ఆ వల్లో పడ్డాక డబ్బు అంతా తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు అతను. అలానే బిల్డర్లు ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ ఫ్రెండ్స్ బిల్డర్లు అందరూ అతని స్నేహితులే. అక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలన్నీ ఎలా ఉన్నాయంటే యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయల ఫ్లాట్ అమ్మి ఇరవై ఐదు లక్షలు వైట్, ఇరవై ఐదు లక్షలు బ్లాక్ తీసుకుంటున్నారని ఆర్టికల్ ఇది కూడా వచ్చింది. అలానే అతను చాలా విధాలుగా అన్ని చేస్తున్నాడని చెప్పేసి నేను ఈ ఆర్టికల్ చూసే క్వశ్చన్ చేశాను. కానీ ఈ రోజు కూడా ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు అసలు. అది క్వశ్చన్ చేసినందుకే నా మీద ఎంత నన్ను చంపడానికి పీతలమూర్తి యాదవ్ అతని బండి మీద వచ్చి అందరూ నాకు దాడి చేశారు. ఈ దాడి చేసినప్పుడు అలానే వీళ్ళందరూ ఏంటంటే పీతలమూర్తి యాదవ్ డబ్బుతో నేను ప్రతిదీ చేసి పెడతాను, మీ ముగ్గురికి ఏం అవ్వదు అని చెప్పి ఈరోజు నన్ను చంపడానికి పంపించారు. అలానే కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ వ్యాపారస్తుల మీద కూడా దాడి చేశారు. ఈ దాడిలో కూడా ఈ చిరు వ్యాపార వ్యాపారస్తుల మీద దాడి చేసినప్పుడు ఆ రోజు నేను ఆ వ్యాపారస్తులతో మాట్లాడడం మాత్రమే జరిగింది. ఆ మాట్లాడినందుకు మా నాన్నగారు డ్యూటీ కూడా పీకేశారు. అలానే ఈరోజు పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ డబ్బు ఉండొచ్చు, నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు, అలాంటిది నా దగ్గర డబ్బు లేదు కదా అని చెప్పి అతను డబ్బుతో ప్రతిదీ చేయగలనని ధైర్యంగా తిరుగుతున్నాడు. కానీ ఖచ్చితంగా ఇది ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడికే తీసుకువెళ్తాను. ఖచ్చితంగా అతని మీద నేను పోరాడతాను. అతను చేసే ప్రతి పనిని నేను బయటికి తీస్తాను. అతనికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది ఏంటి, అతను చేసే బ్లాక్ మెయిల్ ప్రతిదీ, దందాలు, సెటిల్మెంట్లు ప్రతిదీ నేను బయటికి తీస్తాను. Thank you.